అయితే యావత్ భారతదేశ వ్యాప్తంగా స్వామి వివేకానంద గారి యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇక అందులో భాగంగానే ప్రపంచ దేశాలకు హిందుత్వం గురించి కానీ, భారతదేశం గురించి కానీ, సంస్కృతి గురించి కానీ గొప్పగా వివరించి చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోయినా అతను చేసినటువంటి పనులు కావచ్చు, అతని యొక్క మార్గాన్ని మనం ఎంచుకొని ముందుకెళ్తున్నాము. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మన బైంసాపట్నంలో అతని పేరు మీదుగా ఇవాళ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా గురుకృప వొకేషనల్ కళాశాలలో డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో అక్కడ మనకు ఏబీవీపీ నాయకుల గారి ఆధ్వర్యంలో వివేకానంద గారి యొక్క జయంతి వేడుకలు జరుపుకున్నారు.
మా బైంసాపట్న వాసులకు, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం గురించి తెలుసుకోవాలంటే, మన భారతదేశం గురించి తెలుసుకోవాలంటే స్వామి వివేకానంద గురించి తెలుసుకోవాలి. స్వామి వివేకానంద గురించి తెలిసిందంటే మన భారతదేశం గురించి తెలిసినట్టే. ఓ యువత, నా ఆత్మీయ బంధువులారా, నా భారతీయులారా, 2 నిమిషాలు మాట్లాడగలుగుతాను. నాకు 2 నిమిషాలు అవకాశం ఇచ్చారు కాబట్టి 2 నిమిషాలు మాట్లాడతాను. అది నా మాటలు కావు, అది సాక్షాత్తు స్వామి వివేకానంద మాటలు. ఈరోజు తూర్పు వైపు నుంచి మాట్లాడుతున్నాడు, సూర్యుడు తూర్పు వైపే ఉదయిస్తున్నాడు. సూర్యుడు ఎంత కాంతివంతంగా ఉన్నాడో, సూర్యుడు ఎంత కాంతివంతంగా ఉన్నాడో అది నగ్న సత్యం. రాత్రి వేళ చంద్రుడు ఎంత చల్లగా ఉన్నాడో అది నగ్న సత్యం. ఇంకో సత్యం ఏంటంటే నా హిందువుల్లో కూడా, నా హిందూ బంధువుల్లో కూడా సాహసం, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉన్నది అంతే సత్యం. అలాంటి సత్యం మా హిందువుల్లో కూడా ఉంది. అలాంటి సత్యం ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి నా హిందూ బంధువులు స్వామి వివేకానంద. ఈరోజు దేశ విదేశాల్లో ఎన్నో రకాల సమావేశాల్లో పాల్గొని మన దేశం యొక్క సాంస్కృతిక సంప్రదాయాల్ని చాటి చెప్పినటువంటి మహనీయుడు. ఇండియన్స్ అంటే ప్రపంచ దేశాలకు తెలిసిన విషయం, ఇండియన్స్ అంటే ప్రపంచ దేశాలకు తెలిసిన విషయం. వీళ్ళు కోర్టుల ఆటలు ఆడేవాళ్ళు, వీళ్ళు పిచ్చగాళ్ళు, వీళ్ళు అడుక్కునే వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు తెలిసిన విషయం. వాళ్ళకి అడుక్కునే విధంగా చేసినటువంటి మహనీయుడు మన స్వామి వివేకానంద. అలాంటి చరిత్ర మన భారతదేశానికి ఉంది కాబట్టి భగవద్గీత సాక్షిగా తన యొక్క 4 రోజుల పాటు ఒక సమావేశంలో పాల్గొని ఆయనకు చిట్ట చివరి అవకాశం ఇచ్చారు మాట్లాడటానికి. ఎందరో మేధావులు మాట్లాడారు. మాట్లాడుతూ మాట్లాడుతూ చిట్ట చివరి అవకాశం మన స్వామి గారికి ఇచ్చారు. నువ్వు మాట్లాడాలా, మీ దేశం గురించి వచ్చావు కదా, మీ దేశం గురించి మాట్లాడని చెప్పేసి, మా దేశం గురించి నేను ఏమి కూడా మాట్లాడను, నా భగవద్గీత గురించి మాట్లాడతానని చెప్పేసి మాట్లాడాలంటే చిట్ట చివరి భగవద్గీత నా పుస్తకాన్ని తీస్తే పైన ఉన్నటువంటి 7000 పుస్తకాలు అన్ని కూడా కింద పడిపోతాయి. అంటే నా భగవద్గీతాన్ని 7000 పుస్తకానికి ఆధారం ఇస్తుందని, అలాంటి ఆధారం ఇచ్చినటువంటి భగవద్గీత నా భారతదేశం. అలాంటి దేశంలో పుట్టినందుకు నేను గర్విస్తూ తిరిగి నా దేశానికి వెళ్తున్నాను. నా దేశానికి ఇంకో 50 సంవత్సరాలలో స్వాతంత్రం రాబోతుందని చెప్పి 50 సంవత్సరాల ముందే మన స్వాతంత్రం వస్తున్నటువంటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద కాబట్టి మరి చెప్తూ పోతుంటే ఇంకా చాలా విషయాలు కాబట్టి మరి ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ మరి
ఈ దేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే ఏం కావాలంటే నాకు ఒక 100 మంది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పము గల యువత కావాలని కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు చెప్దాం ఒకసారి. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పము గల యువత కావాలని కోరుకున్నాడు. యువత కావాలి. అలాంటి యువతతో ఏదైనా సాధించవచ్చు అని చెప్పి స్వామి వివేకానంద అన్నారు. అయితే వైద్య విభాగంలో పనిచేస్తున్న మనందరికీ ప్రతి ఒక్కరిని ఒక మంచి పౌరుడుగా తీర్చిదిద్దడానికి, సర్వాంగీణ వికాసానికి మనం ఎప్పుడు ప్రయత్నం చేస్తాం. అనారోగ్యమైన భారత్ నుంచి ఆరోగ్య భారత్ని నిర్మాణించడానికి మనందరం పనిచేస్తున్నాం. స్వామి వివేకానంద బాటలో మనం ఉన్నాం. కానీ మనకు మనం కూడా స్వామి వివేకానంద గురించి తెలుసుకొని ఈ దేశానికి అవసరమైనటువంటి, ఈ దేశంలో పెరుగుతూ పోతున్నటువంటి రుగ్మతలు తగ్గించడానికి మనందరం ప్రయత్నం చేయాలి. ఈ దిశగా మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.